అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో స్థానిక మార్కెట్ యార్డ్ ఎదురుగా ఉన్న బిస్కెట్ ఏజెన్సీ నిర్వాహకులు కరణం రాఘవేంద్ర గోడౌన్లోకి సోమవారం తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఎలుగుబంటి చొరబడి సుమారు 15 నిమిషాల పాటు సంచరించింది. బాత్రూమ్ తలుపులు పగలగొట్టి బిస్కెట్ బాక్సులు చించేసి బిస్కెట్లు తిని నానా రభస చేసింది. ఇవన్నీ సీసీటీవీ కెమెరాలో నిక్షిప్తమయ్యాయి. చుట్టూ జనావాసాలు ఉన్న చీకటి పడితే చాలు ఎలుగుబంట్ల బెడద ఎక్కువైందని మంగళ కాలనీ, పూర్ణానంద ఆశ్రమం పరిసరాల్లో అనునిత్యం ఎలుగుబంటి సంచరిస్తుందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. అటవీ శాఖ అధికారులు చొరవ తీసుకుని వన్యప్రాణుల బెడద తప్పించాలని స్థానికులు కోరుతున్నారు. మరి దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అందించే ప్రయత్నం చేస్తారు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ప్రాంతంలో అడవి జంతువులు హల్చల్ చేస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే రాత్రిపూట అడవి జంతువులు గ్రామాల్లోకి చొరబడిన సంఘటన అయితే చోటు చేసుకుంటుంది. అయితే ముఖ్యంగా రాత్రి కళ్యాణదుర్గంలో ఒక ఎలుగుబంటి అయితే హల్చల్ చేసిన సంఘటన అయితే చోటు చేసుకుంది. కళ్యాణదుర్గంలోని ఒక బిస్కెట్ ఫ్యాక్టరీలోకి ఒక ఎలుగుబంటి వచ్చి దాదాపు 15 నిమిషాల పాటు కంపెనీలో బిస్కెట్ ఫ్యాక్టరీలో సంచరించింది. అలాగే బాత్రూమ్ వాకెన్లు బద్దలు కొట్టి మరీ బిస్కెట్లు బాక్సులను చించేసి బిస్కెట్లు తిన్న సంఘటన అయితే చోటు చేసుకుంది. అయితే నిత్యం ప్రతిరోజు ఏదో ఒక గ్రామంలో అడవి జంతువులు అయితే సంచరిస్తున్న సంఘటనలు అయితే చోటు చేసుకుంటాయి. అయితే ముఖ్యంగా కళ్యాణదుర్గం ప్రాంతంలో కొండలు అధికంగా ఉండటంతో, అదిగాక గ్రామాల సరిహద్దుల్లోనే కొండలు ఉండడంతో అడవి జంతువులు చిరుతలు కానీ ఎలుగుబంట్లు కానీ గ్రామాల్లోకి సంచరించడం పరిపాటిగా మారిపోయింది. అయితే వీటిపైన అటవీ అధికారుల నిర్లక్ష్యం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అటవీ అధికారులు వన్యప్రాణులకు పూర్తిగా చేయాల్సిన సౌకర్యాలు అంటే వాటికి నీళ్లు కానీ వాటికి ఆహారం సమకూర్చడంలో విఫలమవుతుండడం వల్లే వన్యప్రాణులు ఎలుగుబంట్లు కానీ చిరుతలు కానీ గ్రామాల్లోకి వచ్చి కేవలం ఆకలితోనే అవి పూర్తి గ్రామాల మీద చొరబడుతున్నట్లు అయితే గ్రామస్తులు వాపోతున్నారు. అయితే ఇప్పుడు ఇదేం కొత్త కాదు. ఈ గతంలో కూడా చిరుతపులులు గ్రామాలపైన దాడి చేసి మేకలను కానీ ఆవులను కానీ చంపిన ఘటనలు అయితే చాలానే ఉన్నాయి. అయితే ఇప్పటికైనా అధికారులు పూర్తిగా వీటిపైన దృష్టి సారించి ఎలుగుబంట్ల బారిన కానీ చిరుతపులుల బారిన కానీ గ్రామస్తులను కాపాడాలని అయితే ఇప్పటికే చాలాసార్లు వేడుకున్న సంఘటనలు అయితే జరుగుతుంది. అయితే అడవి అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహించి వీటిపైన ఏమాత్రము స్పందించకపోవడంతో గ్రామస్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అనంతపురం నుంచి aadhan ప్రతినిధి విజయ్.